నాన్న.
అమ్మా వచ్చావా? నీళ్ళేమన్నా తీసుకుంటావా?
నేను ఆస్తి ఒక్కటే తీసుకుంటా నాన్న, ఇంకేం వద్దు. ఆడపిల్లకి సొంత ఇల్లు లేకపోవచ్చు, కానీ నాన్న ఆస్తిలో సగం ఉంది.
ఇవన్నీ ఎవరు చెప్పారమ్మా నీకా?
కడలి కుమార్ చెప్పాడు నాన్న.
యారా నువ్వు ఇంకా మారలా ఇట్టే ఉన్నా? సరే సగం ఆస్తే కదా, తీసుకో అమ్మా.
Thank you నాన్న.
సోఫాలో కూడా సగం లేపేశావమ్మా.
ఆడపిల్లని కదా నాన్న. నాన్న ఇది మీకు, ఇది నాకు.
తీసుకో అమ్మా.
నాన్న ఇది నీకు, ఇది నాకు.
నువ్వు సూపర్ రా.
నాన్న ఇది నీకు, ఇది నాకు. సామాన్లన్నీ సగం తీసుకున్నాం నాన్న.
రే కడల కుమారు, పైన నా 2 కడ్డలు ఉన్నాయి కానీ ఒకటి తీసుకో.
ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను మామ్స్.
నాకు తెలుసురా నువ్వు గోత్రాజు మొహమ్మడు అనే. అమ్మా ఇంటి సగం ఆస్తి నీ పేరు మీద రాశాను.
Thanks నాన్న. నాన్న మీరు కిచెన్లో ఉండండి, మేము పైన ఉంటాం.
కిచెన్లో ఎలా ఉంటానమ్మా?
పర్లేదు నాన్న, ఉండొచ్చు.
అమ్మా ఆకలేస్తుంది, ఏదైనా వంట చేస్తావా?
నాన్న నేనేమైనా పని మనిషి అనుకుంటున్నావా? నువ్వే చేసుకొని తినుకోపో.
యో సుబ్బరామయ్య గారు.
ఎవరయ్యా?
4 నెలలు అయితే ఉందండి ఇంటి అమ్మాయి కట్టి. కడతావా కట్టవా?
నువ్వేం భయపడబాక, రేపు నుంచి నా కూతురు కట్టేస్తుందిలే.